సూళ్లూరుపేట నియోజకవర్గంలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయి. అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్సీ వాకాటి నారాయణరెడ్డి, tdp నేత ఇసానాక హర్షవర్ధన్ రెడ్డిలతో ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, మాజీ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి చర్చలు జరిపారు. వారి అనుచరులు రానున్న ఎన్నికల్లో వైసీపీ గెలుపునకు కృషి చేసేందుకు రంగం సిద్ధమవుతోంది. వాకాటి నారాయణరెడ్డిని ఆర్థిక నేరాల కేసులో సిబిఐ అరెస్టు చేయడంతో జైలు పాలయ్యారు. మరోపక్క హర్షవర్ధన్ రెడ్డి తీవ్ర అనారోగ్యంతో గృహానికే పరిమితం కావాల్సి వచ్చింది. దాంతో వీరి వర్గం డీలా పడిపోయింది. ఫలితంగా నియోజకవర్గంలో అధికార పార్టీకి వేనాటి రామచంద్రారెడ్డి ఏకైక పెద్ద దిక్కు అయ్యారు. ఆయన కుమారుడు సుమంత్ రెడ్డి పార్టీలో తమ కుటుంబానికి గుర్తింపు లేదంటూ వైసీపీ తీర్థం పుచ్చుకున్న వేనాటి మాత్రం పార్టీని వదల్లేదు. ఇటీవల వేనాటి tdp పాలకవర్గ సభ్యత్వాన్ని అధిష్టానం కట్టపెట్టి ఆయన వర్గంలో ఉత్సాహాన్ని నింపింది. ఏడాదిగా బెంగళూరు జైల్లో ఉన్న వాకాటి నారాయణరెడ్డి తనకు బెయిల్ వచ్చేందుకు అధికార పార్టీ ఎలాంటి సాయం చేయలేదన్న తీవ్ర అసంతృప్తిలో రగులుతున్నారు. 6 మాసాల క్రితం మంత్రి సోమిరెడ్డి జైలు వద్దకెళ్లి వాకాటిని పరామర్శించినా ఆయనలో అసంతృప్తి తగ్గలేదని సమాచారం. ఈ నేపథ్యంలో వైసీపీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య, మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిలు వాకాటి హర్షవర్గాల మద్దతును కూడగట్టుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఇటీవల వైసీపీ నేత ఆనం రామనారాయణ రెడ్డి కోటపోలూరుకు వెళ్లి హర్షవర్ధన్ రెడ్డితో మంతనాలు చేశారు. ఇద్దరే ఓ గదిలో కూర్చుని గంటన్నర పాటు చర్చలు జరుపుకున్నారు. అనంతరం 4 రోజుల క్రితం స్థానిక ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య బెంగళూరు జైల్లో ఉన్న వాకాటిని కలిశారు. తన ద్వారా ఏం సాయం కావాలి సంజీవయ్య అంటూ వాకాటి పలకరించినట్లు సమాచారం. అనంతరం ఎమ్మెల్యే కిలివేటి కోటపోలూరుకు వెళ్లి హర్షవర్ధన్ రెడ్డిని కలిసి మంతనాలు చేశారు. ప్రస్తుతం వాకాటి జైల్లో ఉండటంతో ఆయన వైసీపీలో చేరే పరిస్థితి లేదు. అలాగే హర్షవర్ధన్ రెడ్డి అనారోగ్యం కారణంగా వైసీపీలో చేరి చురుకైన రాజకీయ పాత్రను పోషించలేని పరిస్థితి. దాంతో వారి అనుచరులు రానున్న ఎన్నికల్లో వైసీపీ గెలుపు కోసం పనిచేసేలా చర్చలు జరుగుతున్నాయి. ఈ ఇద్దరి నేతల అనుచరగణం వైసీపీ తీర్థం పుచ్చుకుని బాహాటంగా ఆ పార్టీలో పనిచేస్తారా, లేక ప్రస్తుతం ఉన్నట్లే టీడీపీలో అంటిముట్టినట్లు ఉంటూ వైసీపీ గెలుపునకు కృషి చేస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. అసలే నియోజకవర్గంలో tdp బలహీనంగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు వాకాటి హర్ష అనుచరులు వైసీపీ వైపు మారితే tdp మరింత బలహీనపడే పరిస్థితులు ఉన్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.